ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గోష్పదీకృతవారాసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. జయ శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు నలభై రెండవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము నలభై ఎనిమిదవ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు ఇంద్రజిత్తు హనుమంతుల మధ్య యుద్ధము, బ్రహ్మాస్త్రము చేత బంధించబడి హనుమంతుడు రావణుడి యొక్క సభలో ప్రవేశించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జై శ్రీరామ్. హనుమంతుని చేతిలో అక్షకుమారుడు నిహతుడు కాగా మహావీరుడైన రాక్షసరాజగు రావణుడు లోలోపల ఆందోళన పడుచున్నాడు. మనస్సును కుదుటపరుచుకొని ధైర్యము వహించి కుపితుడై దేవేంద్రునితో సమానమైన పరాక్రమము కల ఇంద్రజిత్తును యుద్ధమునకు ఆదేశించుచు ఇట్లు పలికెను. ఓ కుమారా, నీవు అస్త్రవేత్తలలో శస్త్రములను ప్రయోగించు వారిలో శ్రేష్ఠుడవు. సురాసురులు సైతము నీ పరాక్రమమునకు గడగడలాడుదురు. బ్రహ్మదేవుడిని గూర్చి తపమునరించి బ్రహ్మాస్త్రము మొదలగు పెక్కు అస్త్రములను సంపాదించిన వాడవు నీవు. నీ యుద్ధ కౌశలము ఇంద్రాది దేవతలు కూడా చవిచూచిరి. అసురులు కాని ఇంద్రాది దేవతలు కాని మరుద్గణములు కాని యుద్ధరంగమున నీ అస్త్రబలమునందు నిలువజాలకపోయిరి. ముల్లోకములలోనూ కథనరంగమున నీచే పరాజితుడు కానివాడు ఎవ్వడునూ లేడు. నీ భుజ బల పరాక్రమములే సర్వదా నీకు భద్రకవచములు. నీ తపః ప్రభావమే నీకు సర్వరక్షకము. దేశకాలములను అనుసరించి కర్తవ్యములను నిర్వహించుటలో నీవు నిరుపమాన ప్రజ్ఞాశాలివి కూడా, సమయస్ఫూర్తి గలవాడవు. వివిధ యుద్ధ రీతులలో కుశలుడవైన నీకు అసాధ్యమైన కార్యము ఏదియునూ లేదు. వివేకముతో ఆలోచించి చేయదగిన కార్యములలో నీకు తెలియనిది లేదు. నీ అస్త్రబలమును శారీరక శక్తిని ఎరుగని వాడు ముల్లోకముల యందు ఎవ్వడునూ లేనే లేడు. తపోబలమునందును యుద్ధమున పరాక్రమించుటలోను అస్త్రబల విజృంభణమునందును అన్ని విధముల నీవు నాతో సమానుడు.
యుద్ధ సంఘర్షణ ఎదురైనప్పుడు నీవు నిలబడిన పక్షమునకు జయము తథ్యము. నా మనసునకు ఆందోళన ఏమాత్రము కలుగదు. ఎనిమిది వేల మంది కింకరులను, జంబుమాలియును, వీరులైన అమాత్యపుత్రులు ఏడుగురును, సేనానాయకులైన ఐదుగురును రణరంగమున మడిసిరి. అసంఖ్యాకములుగానున్న అశ్వములు, గజములు, రథములు, పదాతి బలములు కథనరంగమున ప్రాణములను కోల్పోయెను. నీ అనంగుతమ్ముడైన అక్షకుమారుడు కూడా నిహతుడయ్యెను. అయితే ఓ అరిమర్దన, నీకు నీపై ఉన్నంత గట్టి నమ్మకము వారిపై లేదు. వానరుని ప్రశస్తమైన బుద్ధి కౌశలమును, శారీరక బలమును, ప్రభావమును, పరాక్రమమును దృష్టిలో ఉంచుకొని నీ బల పరాక్రమములను కూడా చూచుకొని నీ శక్తియుక్తులకు తగినట్లుగా విజృంభించుము. అస్త్ర విద్యలలో శ్రేష్ఠుడా, నీ నిరుపమాన బల పరాక్రమములను చూచిన వెంటనే శత్రువులు కూడా లొంగిపోవుదురు. అట్టి నీవు ఆ వానరుడిని సమీపించినప్పుడు నీ బలమును శత్రుబలమును సమీక్షించుకొని మన సేనలు నశింపకుండా ఉండునట్లుగా ప్రయత్నము చేయుము. ఓ వీరుడా, ఒకే ప్రయత్నమున పెక్కు మందిని హతమార్చగల ఆ వానరుడి నుండి సేనల మన సేనలు మనలను రక్షింపజాలవు. కనుక నీవు సేనలతో వెళ్ళకుము. తీక్షణమైన వజ్రాయుధము కూడా ఆయన కడ కుంఠితమగును. కనుక ఆయన మీదికి ఆయన మీదికి వజ్రాయుధముతో కూడా వెళ్ళవద్దు. అది ఆయన కడ పనిచేయదు కూడా. ఈ వానరుని వేగము వాయువునకు లేదు. ఇతని బలమందు వాయువు బలము సైతము కూడా దిగదుడిపే. అతడు అగ్నితుల్యుడు, అందరినీ కాల్చివేయగలడు. ముష్ట్యాది సాధనములతో అతనిని చంపుట అసాధ్యము. కనుక అట్టి ప్రయత్నము చేయకుము. నేను ఇంతకు ముందు చెప్పిన రీతిగా బాగుగా ఆలోచింపుము. నీ కార్య సాఫల్యమునకై, అంటే నీవు శత్రువును జయించుటకై ఏకాగ్ర చిత్తుడవై ధనుర్విద్యకు సంబంధించిన బ్రహ్మాదాస్త్రాది బలమును జ్ఞప్తికి తెచ్చుకొనుచు వెళ్ళుము. తిరుగులేని విధముగా యుద్ధమునకు దిగుము. పితామహుడిచ్చిన ఆ బ్రహ్మాస్త్రమునే స్మరించుచు వెళ్ళుము. దానికి తప్ప మరి దేనికిని అతడు లొంగడు. బాలుడవైన నిన్ను యుద్ధమునకు పంపుట నాకు ఉచితముగా తోచుటలేదు. అయినను కూడా క్షాత్రధర్మమును అనుసరించి ఇట్లు చేయుట యుక్తమే అవుతుంది. ఏలననగా సమర్థులైన యోధులు ఉండగా రాజు స్వయముగా వెళ్ళుట ధర్మ విరుద్ధము. కథన రంగమున విజయకాంక్ష కలిగి ఉండుట అవసరము. కనుక వివిధములగు అస్త్ర ప్రయోగముల యందు నేర్పు కలిగి ఉండవలెను. జయార్థము అస్త్రములన్నీ స్మృతిలో ఉండవలెను. దేవతల వలె దివ్య ప్రభావము కలవాడు వీరుడు అయిన ఇంద్రజిత్తు తండ్రి పలికిన హితవచనములను విని కొండంత బలమును పొందినవాడై యుద్ధమును చేయుటకే నిశ్చయించుకొని ప్రభువైన రావణుడకు ప్రదక్షిణ పూర్వకముగా నమస్కరించెను. ఇంద్రజిత్తు తనకు అత్యంత ప్రీతిపాత్రులైన వారి చేతను తన వారి చేతను ప్రశంసలను అందుకొని రణోత్సాహముతో విర్రవీగుచు సమరభూమికి వెళ్ళుటకు ఉద్యుక్తుడాయెను. వైభవోపేతుడు, పద్మదళముల వంటి నేత్రములు గలవాడు, రాక్షస ప్రభు అయిన రావణి కుమారుడు, మహాతేజస్శాలి ఇంద్రజిత్తు పర్వదినములలో సముద్రుని వలె ఉప్పొంగుచు సంగ్రామమునకు బయలుదేరెను.
పరాక్రమమున ఇంద్రుడితో సమానుడైన ఆ ఇంద్రజిత్తు నిరాఘాటముగా మిక్కిలి వేగముతో సాగిపోగల రథమును అధిరోహించెను. దానికి గరుత్మంతుని వలె మిక్కిలి వేగము గలవి, తీక్షణములైన తెల్లని కోరలు గలవియగు నాలుగు సింహములు పూంచబడినవి. ధనుర్ధారులలో శ్రేష్ఠుడు, శస్త్రాస్త్ర ప్రయోగములలో ఆరితేరినవాడు అయిన ఆ ఇంద్రజిత్తు హనుమంతుడున్న ప్రదేశమునకు రథముపై వేగముగా వెళ్ళెను. వానర వీరుడైన హనుమంతుడు ఇంద్రజిత్తు యొక్క రథచక్రముల సవ్వడులను ధనుష్టాంకారములను విని తనకు ధీటైన వీరుడెవరో యుద్ధమునకు చేయు అవకాశం లభించినది అని మిక్కిలి ఆనందభరితుడాయెను. రణవిద్యలలో కుశలుడైన ఇంద్రజిత్తు మిక్కిలి శక్తివంతమైన ధనస్సును వాడి అయిన ములుకులు గల బాణములను చేతబట్టి హనుమంతుడిని ఎదుర్కొనుటకై వెళ్ళెను. పిమ్మట ఆ ఇంద్రజిత్తు రణోత్సాహ భరితుడై బాణములను ఎక్కుపెట్టి ముందుకు సాగుచుండగా పైకెగిసిన ధూళులతో దిశలన్నీయూ నిండిపోయెను. క్రూరమృగములు బహువిధములుగా అరవసాగెను. అంతటా అక్కడికి చేరిన నాగులు, యక్షులు, మహర్షులు, జ్యోతిష్చక్రమును సంచరించు సిద్ధులు ఆకాశమునంతటను వ్యాపించి హర్షోల్లాసములను ప్రకటించిరి. కాకులు, గ్రద్దలు మొదలగు పక్షులు తమకు ఆహారం లభించును అను సంతోషముతో బిగ్గరగా అరిచినవి. రథముపై అతివేగముగా తన వైపుకు వచ్చుచున్న ఇంద్రజిత్తును గాంచి హనుమంతుడు సింహనాదమునర్చెను. శత్రువునకు దడపుట్టునట్లుగా అతి శీఘ్రముగా తన శరీరమును పెంచెను. ఇంద్రజిత్తు దివ్యమైన రథముపై నిలకడగానున్నవాడై చిత్రమైన వింటిని చేతబూని పిడుగుపాటు ధ్వనితో భయంకరముగా ధనుష్టాంకారము గావించెను. మిక్కిలి తీవ్రముగా విజృంభించిన వారును గొప్ప బలశాలురును రణమున భయము లేని వారును అయిన హనుమంతుడు ఇంద్రజిత్తు ఇరువురు కూడా బద్ధ శత్రువులైన దేవేంద్ర రాక్షసేంద్రుల వలె పరస్పరము యుద్ధమునకు తలపడిరి. సాటిలేని వీరుడు, అత్యున్నతముగా తన శరీరమును పెంచినవాడు హనుమంతుడు వీరుడును మహారథుడును ధనుర్ధారియు యుద్ధమున వాసికెక్కినవాడు అయిన ఇంద్రజిత్తు యొక్క బాణముల ధాటికి వమ్మరొచ్చెను. వాయు ఆకాశ మార్గమున సంచరింపసాగెను. శత్రువీరులను హతమార్చుటలో ఘటికుడైన ఇంద్రజిత్తు పొడవైన వాడి ములుకులు గలవియు, మంచి రెక్కలు గలవియు, చిత్రముగానున్న బంగారు పిడులు గలవియు, బాగుగా వంగినవి, వజ్రాయుధము వలె బలమైనవి అగు బాణములను హనుమంతునిపై వేశెను. అంతటా ఆ మారుతి ఇంద్రజిత్తు యొక్క రథ చక్ర ధ్వనులను, మృదంగ భేరి పటహాది వాద్యములను, స్వనములను ఎక్కుపెట్టబడుచున్న వింటి ధ్వనిని విని మరలా గగనమునకు ఎగిసెను. గురుచూచి కొట్టుటలో సమర్థుడైన ఇంద్రజిత్తు యొక్క లక్ష్యమును వమ్మునర్చెను. ఆ వానరోత్తముడు బాణములకు చిక్కకుండా వాటి మధ్య తిరుగసాగెను. వాయుసుతుడైన హనుమంతుడు ఆ ఇంద్రజిత్తు యొక్క బాణములకు ఎదురుగా నిలబడుచుండెడివాడు. ఇంద్రజిత్తు గురుచూచి బాణములను ప్రయోగించుచునంతలో అతడు వెంటనే చేతులు చాచి దాగుడు మూతలాడువాని వలె రివ్వున మరలా పైకి ఎగిరెడివాడు. మిక్కిలి వేగముగా యుద్ధమనర్చుటలో సమర్థులైన వారిద్దరును సకల ప్రాణులకు ఆశ్చర్యమును గొల్పునట్లుగా మహాయుద్ధమునర్చుచుండిరి.
హనుమంతుని ఎట్లు జయింపవలనో ఇంద్రజిత్తునకు తెలియకుండెను. ఇంద్రజిత్తును పడగొట్టు ఉపాయము హనుమంతునకు తోచకుండెను. దేవతలలో సమానమైన పరాక్రమము గల వారిద్దరును కూడా పోరు సల్పుచు ఒకరిని మరి ఒకరు జయించుటకు అసాధ్యులుగా నుండిరి. సర్వ ప్రయత్నములు చేయుచుండిరి. బాణములను సంధించి ప్రయోగించుటలో ఏకాగ్రచిత్తుడైన ప్రతిభాశాలియగు ఆ ఇంద్రజిత్తు తన గురి వమ్మైపోవుచుండుట వలనను అమోఘములైన శరములను కూడా గురి తప్పి పడిపోవుట చుండుట చేతను తీవ్ర విచారమునకు లోనయ్యెను. ఆ ఇంద్రజిత్తు హనుమంతుని చంపుట అసాధ్యమని తలంచెను. అది సరే, కనీసము ఆ వానర ప్రముఖుడిని బంధించుటకై అతనిని నిశ్చేష్టుడినిగా చేయుటకు ఉపాయమేమి అని అతడు బాగుగా ఆలోచింపసాగెను. పిమ్మట అస్త్రవిద్యలలో ప్రముఖుడు, వీరుడు, మహాతేజశాలి అయిన ఇంద్రజిత్తు ఆ వానరోత్తమునిపై బ్రహ్మాస్త్రమును సంధించెను. ఈ మహావానరుడిని చంపుట అసాధ్యము అని తలచి అస్త్ర రహస్యములను ఎరింగిన భుజ బలశాలియగు ఇంద్రజిత్తు ఆ మారుతిని బ్రహ్మాస్త్రముచే బంధించెను. ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రమునకు కట్టుబడిన వాడై ఆ కపివరుడు నిశ్చేష్టుడై భూమిపై పడిపోయెను. ఆ హనుమంతుడు తాను బ్రహ్మాస్త్రముచే బంధింపబడినట్లు తెలుసుకొనెను. కానీ బ్రహ్మదేవుడి ప్రభావము ఆ అస్త్రశక్తి క్షణకాలములోనే తొలగిపోయెను. అది ఆయనను ఏమాత్రము బాధింపలేదు. అప్పుడు అతడు తనను బ్రహ్మదేవుడు అనుగ్రహించినని తలంచెను. అది స్వయంభువ బ్రహ్మ మంత్రములచే అభిమంత్రించబడిన బ్రహ్మాస్త్రము అని ఎరింగి బ్రహ్మ తనకు ప్రసాదించిన వరమును గుర్తునకు తెచ్చుకొనును. పితామహుడి మహిమచే ప్రభావితమైన ఈ బ్రహ్మాస్త్రము నుండి తప్పించుకొన్న శక్తి నాకు లేదు అని తలచి ఇంద్రజిత్తు దానిని నాపై ప్రయోగించెను. సరే, ఈ బ్రహ్మాస్త్రమునకు నేను కట్టుబడి ఉండుటే యుక్తము. ఆ విధముగా నేను బ్రహ్మదేవుడిని గౌరవించినట్లు అవుతుంది అనుకొనెను. ఆ హనుమంతుడు బ్రహ్మాస్త్రము యొక్క ప్రభావమును తనపై పితామహునకు గల అనుగ్రహమును గుర్తుకు తెచ్చుకొనెను. బ్రహ్మాస్త్రము నుండి తప్పించుకొన్న శక్తి తనకు ఉన్నదని తెలిసియు అతడు బ్రహ్మదేవుని ఆజ్ఞను శిరస వహించెను. నేను బ్రహ్మాస్త్రముతో బంధింపబడినను బ్రహ్మదేవుడు, దేవేంద్రుడు, వాయుదేవుడు నన్ను రక్షించుచున్నందున నేను భయపడవలసిన పనియే లేదు అని అనుకొనెను. రాక్షసులు నన్ను బంధించి రావణు దగ్గరకు తీసుకువెళ్ళినను నాకు లాభమే అగును. ఎలననగా నేను స్వయముగా అక్కడ రావణుడితో మాట్లాడవచ్చును. అందువలన శత్రువులు నన్ను తీసుకుని వెళ్ళుదురుగాక అని తలంచెను. శత్రువులు పరిమార్చగలవాడును సదసద్వీక్షణతో దూరదృష్టి గలవాడును అయిన హనుమంతుడు కృత నిశ్చయుడై నిశ్చేష్టుడై ఉండెను. అంతటా శత్రువులు ఆయన మీదికి విజృంభించి బలప్రయోగముతో బంధించి భయపెట్టసాగిరి. అప్పుడు మారుతి బిగ్గరగా కేకవేశెను. అనంతరము రాక్షసులు శత్రు సంహారకుడైన హనుమంతుడు నిశ్చేష్టుడై ఉండుట చూచి గట్టిగా పేనిన జనపనార త్రాళ్లతోనూ వల్కముల చేతను ఆయనను బంధించిరి. ఒకవేళ రావణుడు నన్ను చూచుటకై కుతూహల పడుచు ఉన్నను ఉండవచ్చును అని నిశ్చయించుకొని హనుమంతుడు తనను శత్రువీరులు బంధించుటను నిందించుటను కూడా ఇష్టముతో సహించెను. మహావీరుడైన హనుమంతుడు వల్కములచే బంధింపబడిన వెంటనే బ్రహ్మాస్త్రం అతనిని తన బంధము నుండి విముక్తుడిని గావించెను. ఏలననగా తనచే బంధింపబడిన వానిని ఇతర సాధనములచే మరలా బంధించినచో బ్రహ్మాస్త్రము అతనిని తన బంధము నుండి విడిచిపెట్టును. వల్కములు మున్నగు వానిచే బంధించబడిన ఆ వానరోత్తముడిని బ్రహ్మాస్త్రము తన బంధము నుండి విముక్తిని చేయుచు గమనించి వీరుడైన ఇంద్రజిత్తు ఇట్లు తలపోయసాగెను. ఇతర సాధనములచే బంధించబడిన వానిని బ్రహ్మాస్త్రము తన బంధము నుండి విడిచిపెట్టును. అయ్యో, నా శక్తినంతయు ధారపోసి చేసిన ఈ ఘనకార్యము బూడిదలో పోసిన పన్నీరైనది గదా. బ్రహ్మాస్త్ర మంత్ర పద్ధతిని ఎరుగక రాక్షసులు తెలివి మాలిన వారై ఇట్లు చేసిరి. బ్రహ్మాస్త్రమును ప్రయోగించిన పిమ్మట మరి యొక్క అస్త్రము ఏదియు పనిచేయదు. బ్రహ్మాస్త్రమును మరలా ప్రయోగింపవలరు పడదు. అతడి బంధములను త్రెంచుకొనినచో మనందరికీ ఇరుకున పెట్టవచ్చును. అయినచో మన కర్తవ్యమేమి? ఇప్పుడు అతడు చేయజాలనిది ఏమిటి? గొప్ప చిక్కే వచ్చి పడినది కదా అని ఆలోచింపసాగాను. హనుమంతుడు బ్రహ్మాస్త్రము నుండి తాను విముక్తుడైన విషయమును ఇతరులకు తెలియనీయలేదు. క్రూరులైన రాక్షసులు అతనిని బంధములతో కట్టి కట్టెలతో బాదుచు పిడికెళ్లతో పొడుచుచు రావణుడిని సమీపమునకు లాగుకుని పోయిరి. రావణుడిని చూడవలెను అను సంకల్పముతో ఈ రాక్షసులు పెట్టు బాధలను అన్నింటినీ హనుమంతుడు బుద్ధిపూర్వముగా ఓర్చుకొనెను. అంతటా బ్రహ్మాస్త్రము నుండి విముక్తుడై జనపనార త్రాళ్ల చేతను వల్కముల చేతను బంధితుడై ఉన్న మహావీరుడగు వానరోత్తముడిని ఇంద్రజిత్తు సభాస్థలికి తీసుకుని వెళ్లి పరివారములతో కూడా ఉన్న రావణునకు చూపించెను. బంధింపబడిన మదపుటేనుగు వలేనున్న హనుమంతుడిని గూర్చి రాక్షసులు అశోకవనమును ధ్వంసమునర్చిన వానరుడు ఇతడే అని తమ రాజైన రావణుడుకు నివేదించిరి. ఆ సభలోని రాక్షస వీరులు ఆ వానరుడిని చూచి, ఇతడు ఎవరు, ఎవరివాడు, ఎక్కడి నుండి వచ్చినాడు, ఇతడు వచ్చిన పని ఏమి, ఇతనికి ఆశ్రయములు ఇచ్చినదెవరు అని పరస్పరము చర్చించుకొనసాగిరి. అచట మిక్కిలి అనుగ్రహముతో నున్న మరికొందరు రాక్షసులు చంపుడు, కాల్చివేయుడు, భక్షింపుడు అని ఒకరితోనొకరు చెప్పుకొనసాగిరి. మహాత్ముడైన హనుమంతుడు మార్గమును దాటి అమూల్య రత్నములతో అలంకృతమై ఉన్న రావణుడి భవనమును, సభలో రావణుడి యొక్క పాదములు సమీపమునున్న అతి ముఖ్య అతని ముఖ్య సచివులను ఒక్కసారిగా పరికించి చూచెను. మహాతేజశాలి అయిన ఆ రావణుడు వికృతాకారులైన రాక్షసులచే ఇటు నటు లాగబడుచున్న కపీశ్వరుడిని చూచెను. తేజోబల సంపన్నుడై సూర్యుని వలె విరాజిల్లుచున్న రాక్షసురాజుకు ఆ కపి సత్తముడిని చూచెను. ఎర్రబారిన కనులతో రోషముతో గ్రుడ్లురుముచు రావణుడు కపివరుడిని పరికించి చూచి సభలో ఆసీనులయున్న కులశీలములు కలిగిన అనుభవజ్ఞులైన ప్రముఖులగు మంత్రులను అతనిని గూర్చి తెలుసుకొనుడు అని ఆజ్ఞాపించెను. ఆ మంత్రివరులు వచ్చిన పనిని గూర్చి, ఆ కార్యహేతువు మొదలైన వాటిని గూర్చి క్రమముగా ఆ కపివరుడిని ప్రశ్నించిరి. అంతటా మారుతి, నేను వానర ప్రభు అయిన సుగ్రీవుడు పంపగా వచ్చిన దూతను అని పలికెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు నలభై ఎనిమిదవ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.